హరినాథరెడ్డి గారు, దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కంబైండ్. గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా కంబైండ్ జత కర్నూలు, అనంతపురం.
అన్నా వెనక్కి జరగనా?
చూద్దాం మరి పది నిమిషంలో తేలిపోతుంది. ఎక్కడి వాళ్ళు అక్కడ అట్లే ఉండండి సైలెంట్ గా.
అన్నా బాగా పన్ను కొద్దిగా.
గత సంవత్సరం
ఈ జతనే మొదటి బహుమతి సాధించింది. మరి ఈసారి ఈ కోర్టులో ఎన్నో బహుమతి సాధిస్తుందో చూద్దామండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
దయచేసి భారతీయులు
గత సంవత్సరం యొక్క యజమాని పైన తోలుతున్నటువంటి ఈరన్న గారు, ఆలహరి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారు గత సంవత్సరం ఈ ఎద్దులతోనే మొదటి బహుమతి సాధించారు. ఈ సంవత్సరం ఒక్కొక్క ఎద్దు ఒకరు తీసుకోవడం జరిగింది.
అంటే బలం ఎక్కువ అంటే భూపక్క ఉంటే
అన్నా దయచేసి సహకరించాలి. అయిపోయింది, ఇంకా పది నిమిషాలు ఉంటే మన దిగ్విజయంగా పూర్తవుతుంది.
ఆ రసద వీడియోలో మాటలు వినపడాల, సీలు పడితే పోలే మంచి మాటలు వినపడవాడు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అరునాథ్ రెడ్డి ఏడు కొట్టాడు చూడు జల్దీ. ఇంకెక్కర్లే. ఏ ఈ మంచి అరునాథ్ రెడ్డి ఈ మంచినబ్బా కాదంటావు నువ్వు.
వెనక్కి జరగనా?
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ ఎనిమిదవ బహుమతి సాధించాలంటే కూడా పదకొండు పట్టలేయాలి. దయచేసి గమనించాలి. ఆ పైన మీరు ఏమి చేసుకుంటే అది పందెం మీకే.
ఎద్దులు లేదే అరునాథ్ రెడ్డి. ఏ కాదు, ఆలేరు వేరే కింద ఇద్దరు పక్క
అదే విధంగా బహుమతి దాతలందరూ కూడా మీ యొక్క ప్రైజ్ మనీ సిద్ధపరచుకొని ఒక పది నిమిషాలు సిద్ధంగా ఉండండి సార్. ఎక్కడికి వెళ్ళరు, వెళ్ళకండి.
ఏమన్నా
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
లేపాల పది సెకండ్లు
లేడా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత నాలుగవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
గోపాల మామ కూడా నెక్స్ట్ నెక్స్ట్ కాడి గోపాల మామ, గోపాల మామ జంట చిలక గోరింక వేసుకో. ఇప్పుడు నెక్స్ట్ మాదే కాడింగ.
దగ్గరలోనే అల్లించుకుంటాడు మంచిగా. ఎప్పుడో ఒక ఎప్పుడో ఒక అట్లా ముట్టిస్తాడు మంచిగా. అంటే ఎదురంటే బలి బలి ప్రేమ
ఐదవ రౌండ్ పూర్తి చేసుకునే పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఒక జత ఈ జత ఐదవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు. అన్న సైడ్ జరగండి, ఇంకొక ఐదు నిమిషాలు.
బాబు బార్డర్ లైన్ గమనించాలి చూడండి మీరు, ఆ చివర ఈ చివర కంపల్సరిగా. మనకు ఎవరైనా ఒకటే.
దగ్గర మంచి చెల్లెలే ఆమె దాదాపు అంటే ఎప్పటి నుంచో చూస్తాను కదా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా,
బార్డర్ లైన్ గమనించాలి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ లో పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
అన్న, ఇది హరినాథ్ రెడ్డి గారిది ఒక జత, ఇంకొకరిది ఎవరిదో ఉంది.
దయచేసి గమనించాలి, ఒక్క ఐదు నిమిషాలు ఓపికతో ఉంటే దిగ్విజయంగా పూర్తవుతుంది.
రెండు జత కట్టినారు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
బాబు ఎవరు లోపలికి రావద్దండి బాబు, ఎవరు రావద్దని దయచేసి
అన్నా అన్నా దయచేసి ఎవరు రాకండి,
రైట్ సైడ్ గోవింద గౌడ గురుస్వామి అంట బ్రో.
దయచేసి సహకరించాలి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. సమయం మూడు నిమిషములు. వచ్చే రౌండ్ ఎనిమిది పదవ రౌండ్
బాబు దయచేసి ఎవరంటే ఎవరు వెళ్ళకండి, వెనకనే ఉండండి కమిటీ మెంబర్లు కూడా. హలో, ఒక్క నాలుగు నిమిషాలైనా సహకరించాలి. లోపల
పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదవ రౌండ్ లో పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే.
మీకు చివరిగా రెండు నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది.
రైతు సోదరులారా, రెండు నిమిషములు సంయమనం పాటించాలి. తదుపరి మీరు ఏం చేసినా ఏమి ఇబ్బంది ఉండదు.
గోపాల్ మామ మాట్లాడతాడు ఇప్పుడు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదకొండవ రౌండ్ లో పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
దూరం జరగండి.
వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
హలో, దూరం జరగండి అప్ప, దూరం జరగండి. ఏ సమయము దగ్గర పడుతుంది.
అబ్బో, సాయి జరగాలి మరి. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
వాళ్ళు
దూరం జరగండి, దూరం జరగండి, దూరం జరగండి.
సమయం పూర్తయినది అన్న. చివరిగా దయచేసి ఎవరు కూడా అయిపోయింది ఇంకా వద్దనా, మనకి గొడవలతో అవసరం లేదు.
హలో అంతా సరే బాబు. విజయ్ టేపు టేపు రావాలి ఇక్కడ. టేప్ జయరామ్.
జయన్న బాబు ట్రాక్టర్ సిద్ధమా అన్నా? బీగాలు ఎవరికైనా దొరికింటే వీటికి తెచ్చియండి అబ్బా.
అమ్మ కొడక
అది పల్సర్ బైక్ బీగాలు
ఆ పల్సర్ బైక్ మీకు తగ్గట్టు మనం బారా.
దయచేసి ఎవరైనా ఇవ్వండి దొరికి ఉంటే పల్సర్ బీగాలు. చాలా సంతోషం, మనం పెట్టిన పందెం దిగ్విజయంగా పూర్తయింది. మరి కొద్ది క్షణాల్లో ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో గెలుపొందారో తెలియజేస్తారు.
Motto Moto Moto
hello డ్రాలో చిట్ట చివరి జతగా శ్రీ పెద్దపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి హరినాథరెడ్డి గారు, దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కంబైన్ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో గురుస్వామి గారు, గోవిందవరం గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి యొక్క జత వారి
యాభై.
ట్రాక్టర్ వచ్చింది ఉప్పాల.
సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకుని ఉన్నారు. ఈ యొక్క రోజున మొదటి బహుమతి సాధించిన వారు బిఎస్ బోర్డ్ చాకలి నల్లయ్య గారు, దస్తగిరి మనమడు తిరుమలేష్ గారు, B seven S nine Gudikal గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు. రెండవ బహుమతి A K bulls A K forty one forty seven Akula Mangaiah గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిగా పదహైదు వేల రూపాయలను కైవసం చేసుకుని ఉన్నారు. మూడవ బహుమతి మోరప్ప కుమారుడు రంగన్న గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకుని ఉన్నారు.
నాలుగవ బహుమతి చాకలి ధర్మరాజు గారు, తుగ్గిలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకుని ఉన్నారు. పి హరినాథ రెడ్డి గారు, దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కంబైండ్. గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారు మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకుని ఉన్నారు. పి హరినాథ రెడ్డి గారు, దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కంబైండ్. అబ్దుల్ గారు, గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఆరవ బహుమతి కైవసం చేసుకుని ఉన్నారు. పాలేగారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల మూడు వందల తొంభై ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకుని ఉన్నారు. మాజీ సర్పంచ్ గోవింద్ గారు, హనుమాపురం గ్రామం, పెద్ద కడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకుని ఉన్నారు. గెలుపొందిన వృషభరాజు యజమానులు అందరూ కూడా ఈ యొక్క కోర్టు ఆవరణం నుండి బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా బహుమతులు ప్రకటించినటువంటి గౌరవ పెద్దలందరూ కూడా మీ యొక్క బహుమతిని ప్రైజును సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి.